హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 3వ వచనము. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సాతాను పెట్టిన బంధకాల్లో బంధింపబడి ఉన్నారా నాకైతే తెలియదు. ఎలాంటి బంధకాల్లో ఈరోజు మీరు ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు. దేవుడు చెప్తున్నమాట, అది అప్పుల బంధకాలు అవ్వచ్చు, అది ఇక మరి వేరే బంధకం అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యల బంధకాలు అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా అవ్వచ్చు. అది ఏ బంధకమైనా, అప్పులు బంధకమైనా, లేకపోతే ఏ బంధకమైనా దేవుడు చెప్తున్నమాట, వేటకాని ఉరిలో నుండి నేను నిన్ను విడిపించెదను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, ప్రభువు యెహోవాను, సైన్యములకు అధిపతియగు యెహోవాను. వేటకాని ఉరిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను. అపవాది క్రియ ఏది నీ మీద పని చేయకుండా ఇప్పటి నుండి నేను నీకు సహాయం చేస్తా. ఇక నుండి ఏ అపవాది క్రియ నీ మీద పని చేయదు అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట, వేటకాని ఉరిలో నుండి నేను నిన్ను విడిపించెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పటిదాకా ఏమన్నా సైతాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా? మీ మీద ప్రభావం చూపించిందా? ఇక నుండి సాతాను మీ మీద ఏ ప్రభావం చూపించదు. వేటకాని ఉరిలో నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడంట. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకం దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అంధకార శక్తులన్నింటినీ కాల్చివేయమని వేడుకుంటూ ఉన్నాం. దేవా, ఈ నీ బిడ్డలందరూ, ఈ భూలోకంలో వారందరూ దేవా నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తిజం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. యేసు నామములో అడుగుచున్నాను నా పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.